అన్ని పథకాలు ఎగ్గొట్టేసి వాళ్ళ రేపు అనుకుంటా బహుశా రేపేమో గుడివాడలో అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. ఆ తర్వాత అన్ని చోట్ల అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు. మొత్తం మేము అన్న క్యాంటీన్ ఓపెన్ చేయటము ఏదో పది మంది పేదవాళ్ళకి తిండి పెట్టడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ ఏం చేస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో? పేద ప్రజల్ని ఆదుకోవలసినటువంటి అన్ని అంశాలని కూడా పక్కన పెట్టేసి కాస్త అన్నం పెడతాం రండి, ఒక మూడు వందల మందికో నాలుగు వందల మందికో అన్నం పెడతాం అనేటువంటి కార్యక్రమానికి మీరు తెరదీశారు. ఇది చాలా అన్యాయమని మనం చేస్తున్నాం. ఏదో పది మందికో ఇరవై మందికో లేకపోతే వంద మందికి పెడతారు, మూడు వందల మందికి పెడతారు. ఇంతకుముందు జరిగినటువంటి కార్యక్రమం నేను చూశాను. మూడు వందల మందికి పెడితే అవుట్ అయిపోయినాయి అంటారంటే ఐదు ఐదు రూపాయలు తీసుకుని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఐదు రూపాయలు తీసుకుని ఒక మూడు వందల మందికో నాలుగు వందల మందికో పెట్టేసి అయిపోయిందని బోర్డు పెట్టేస్తారు. అన్న క్యాంటీన్లు అద్భుతంగా జరుగుతాయనేటువంటి ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితి చేస్తున్నారు. అన్న అన్ని పథకాలు ఎగ్గొట్టేసి వాళ్ళ రేపు అనుకుంటా బహుశా రేపేమో గుడివాడలో అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. ఆ తర్వాత అన్ని చోట్ల అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు. మొత్తం మేము అన్న క్యాంటీన్ ఓపెన్ చేయటము ఏదో పది మంది పేదవాళ్ళకి తిండి పెట్టడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ ఏం చేస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో? పేద ప్రజల్ని ఆదుకోవలసినటువంటి అన్ని అంశాలని కూడా పక్కన పెట్టేసి కాస్త అన్నం పెడతాం రండి, ఒక మూడు వందల మందికో నాలుగు వందల మందికో అన్నం పెడతాం అనేటువంటి కార్యక్రమానికి మీరు తెరదీశారు. ఇది చాలా అన్యాయమని మనం చేస్తున్నాం. ఏదో పది మందికో ఇరవై మందికో లేకపోతే వంద మందికి పెడతారు, మూడు వందల మందికి పెడతారు. ఇంతకుముందు జరిగినటువంటి కార్యక్రమం నేను చూశాను. మూడు వందల మందికి పెడితే అవుట్ అయిపోయినాయి అంటారంటే ఐదు ఐదు రూపాయలు తీసుకుని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఐదు రూపాయలు తీసుకుని ఒక మూడు వందల మందికో నాలుగు వందల మందికో పెట్టేసి అయిపోయిందని బోర్డు పెట్టేస్తారు. అన్న క్యాంటీన్లు అద్భుతంగా జరుగుతాయనేటువంటి ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితి చేస్తున్నారు. అన్న.